Nellore జిల్లా మర్రిపాడు మండలం కృష్ణాపురం అటవీ ప్రాంతంలో కొండ చిలువ కనిపించడంతో గొర్రెలు మేపుకుంటున్న గొర్రెల కాపరులు భయంతో పరుగులు తీశారు. ఎర్రచందనం తోటకు తూర్పు వైపు ఉన్న జామాయిల తోట మాలిగుంట సమీపంలో భారీ కొండ చిలువను గుర్తించి భయంతో వణికిపోయారు. కొండ చిలువ ఒక జింకను మింగి గొర్రెల కాపరులు కేకలు వేయడంతో మరల బయటకు కక్కిందని గొర్రెల కాపరులు చెబుతున్నారు. దీంతో కృష్ణాపురం, బెడుసుపల్లి గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. అటవీ శాఖ సిబ్బంది కొండ చిలువ సంచరిస్తున్న ప్రదేశాన్ని పరిశీలించి పట్టుకోవాలని కృష్ణాపురం గ్రామ ప్రజలు కోరుతున్నారు.
అబ్బా,
అంతలో దాన్ని మింగిందని.
అది మింగింది. అది దానికి దవడలు సంకోచం వ్యాకోచ శక్తి ఉంటుంది.
అబ్బా.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.